బ్రౌన్ రైస్ కుకింగ్ ప్రాసెస్ చాలా ఈజీ అండి. దానికి ముందుగా మనం ఒక కప్పు రైస్ తీసుకోవాలి. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను. ఈ కప్పుతో తీసుకుని బియ్యం ఒకటికి మూడు సార్లు బాగా కడుక్కోవాలి. బియ్యం బాగా కడుక్కున్న తర్వాత ఒకటికి మూడు గ్లాసులు పోసుకోవాలండి. కొంచెం పొడిగా కావాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ చాలు. మేము కొంచెం మెత్తగా కావాలనుకున్నాం కాబట్టి త్రీ పోసుకుంటున్నాం. మూడు గ్లాసులు పోసి ఒక వన్ టు టూ అవర్స్ బాగా నానబెట్టాలండి. ఎంత బాగా నానితే అంత మంచిగా అవుతుంది రైస్. సో నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత కూడా మనకి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు పెట్టుకోవాలండి. నేనైతే ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఒకటికి మూడు పోసుకున్నాను కదా నీళ్ళు. సో వాటర్ వాటర్ ఇంకిపోవాలని నేను ఐదు పెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా టూ అండ్ హాఫే పోసుకుంటే మాత్రం ఫోర్ విజిల్స్కి ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కదా అందుకు. అండ్ రైస్ చూడడానికి అయితే టెక్స్చర్ ఇలా వస్తుందండి. కొంచెం చల్లారితే మనకి ఉన్న నీరు కాస్త ఇంకిపోతుంది. ఇంతేనండి, బ్రౌన్ రైస్ చాలా సింపుల్. అండ్ ఏదో ఒక పూట మనం డైట్లోకి యాడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.